కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని మామిడిపల్లిలో ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీని ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డికి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఇన్ఛార్జ్ను మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు రవిగౌడ్, కాసిరాం, ఆకుల రాములు ఘనస్వాగతం పలికారు. సాలువ కప్పి బొక్కేతో సత్కరించి కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్మూర్ అభివృద్ధికి కృషి చేస్తున్న వినయ్ రెడ్డి ఎల్లప్పుడూ ఇలాంటి జన్మదిన వేడుకలను నిర్వహించుకోవాలని అన్నారు. ఆర్మూర్ అభివృద్ధికి కృషి చేస్తున్న ఆయనకు ధన్యవాదాలు తెలిపారు.
జై కాంగ్రెస్, నాయకత్వం, రేవంత్ నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్.
మా అన్నగారు ఆర్మూర్ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వినయ్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మరి పెద్ద సంఖ్యలో మామిడిపల్లి ప్రజలు ఆ యొక్క అన్నది జన్మదినం జరుపుకోవాలని పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి మామిడిపల్లి సీనియర్ నాయకులకు, అదేవిధంగా ఆర్మూర్ మార్కెట్ చైర్మన్ సాయిబాబా గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ప్రతిరోజు ప్రజలను ఏ విధంగా లబ్ధి చేయాలా, ప్రతినిత్యం కూడా ప్రజల కోసం ఏ విధంగా పనిచేయాలని లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి వినయ్ రెడ్డి గారికి మేమందరం కూడా 24 గంటలు ఆయన పనిచేస్తూ ఆయన సంక్షేమంలో మేము కూడా బాటలు వేసే విధంగా మమ్మల్ని ముందుకు సాగిస్తున్న వినయ్ రెడ్డి గారి జన్మదినం ఇదే విధంగా ప్రజల ఆధ్వర్యంలో ప్రతినిత్యం జరగాలని కోరుకుంటా ఉన్నాం. జై వినయన్న, జై కాంగ్రెస్ పార్టీ, జై రేవంత్ అన్న.
గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మామిడిపల్లి గ్రామస్తులు అధిక సంఖ్యలో విచ్చేసారు. అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. అందులో భాగంగా ఆర్మూర్ నియోజకవర్గానికి కూడా వినయ్ కుమార్ రెడ్డి గారు అనేక నిధులు తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా పార్టీ కోసం మేమందరం కూడా కష్టపడి కృషి చేసి మున్సిపల్ పరిధిలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు సాయిబాబు గారికి మామిడిపల్లి గ్రామస్తుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో అన్న మరింత ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటూ మరొకసారి వినయ్ కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మామిడిపల్లి గ్రామ.